అరే నీకు బాబు ఫస్ట్ బ్రిడ్జ్ నుంచి మళ్ళీ సగం ప్యాచెస్ ఇట్లా పెట్టేసి మళ్ళీ ముందు ప్యాచ్ చేసిండు, మళ్ళీ ఆడి ఆడో పని చేసిండు. పైసలు అయితే అయినా పీడీ గారి దగ్గర 5 కోట్ల రూపాయలు నేను ఇస్తున్నా.
సార్.
మెయింటెనెన్స్ చేస్తుంది INDOOR నుంచి కొత్తగా బ్రిడ్జ్ దాకా మద్దూరు వరకు
అవును సార్, అవును సార్. మెయింటైన్ అయితే వాళ్ళు మెయింటైన్ సార్.
కామ్ కరా నా जो గుత్తేదార్.
సార్.
ఇల్లీగల్ వర్క్ చేయము.
ఆయన యాదవ్
ఏదైనా ఎస్టిమేట్ త్రో ఎస్టిమేట్ ఉంటేనే చేస్తాం, అది చేయం చెయ్యం చెయ్యం
అయిపోయిందా? అదే ఇప్పుడు ఆయన కూడా అదే వాదన చేసిండు కదా, ఇద్దరు అదే వాదన చేసిండు కదా. మళ్ళా పూనపల్లి సాయిలు కళ్ళుబట్టి పక్కన ఒక చిన్న గల్లీ రోడ్డు వైర్ జరగమంటే దానికి కూడా ఎస్టిమేషన్ మరి అయిపోయి మరి ఏం
అది చెయ్యం చెయ్యం. ఇల్లీగల్ వర్క్, అది ఇల్లీగల్ వర్క్. వైర్ జరప.
దీనికి ఒక ప్రత్యేకత కోరుకోవడం, పదవీ చేతులు రాబోతున్నారు కాబట్టి పదవీ కాలం అయిపోతున్నందున.
దాంట్లో మనకి కెనాల్ కూడా రావడం, కొద్దిగా వర్షాలు పడటంతో కూడా మంచి ప్రోగ్రెస్లో ఉంది ట్రాన్స్ప్లాంటేషన్ ప్యాడీ. దానికి తగ్గటువంటి సీడ్ కానీ, తర్వాత ఫర్టిలైజర్ కానీ మన డిఫరెంట్ కోఆపరేటివ్ సొసైటీస్.
ఇంకా ఇప్పుడైతే ఏజియల్ వర్క్స్ అయితే ఏం లేవు మేడం, పెండింగ్ ఏం లేవు. అగ్రికల్చర్ సర్వీసెస్ అయితే అన్ని రిలీజ్ అయిపోయినాయి, పంటలు నాట్లు వేశారు. బ్రీడింగ్ అయితే మళ్ళీ పంటలు కోసినాక మళ్ళీ చేస్తాం మేడం.
గజానం బాబా దగ్గర ఒక పోలు దాదాపు 15-20 రోజుల నుంచి సగంలో నుంచి డ్యామేజ్ అయిపోయి కింద పడి ఉన్నది. దాని వైర్లు కూడా రోడ్ మీద ఇట్లా వాలుతున్నట్టుగా ఉన్నాయి. సుంకి కొల్లూరు నుంచి సుంకికి పోయే రహదారి మీద, అది మెయిన్ రహదారి.
మీకు ఇల్లే నా ఫోన్ లేపి మీరు ఇక మా సార్ అంటాడు, వాళ్ళ చిన్నోళ్ళని చెప్పినా దానికి ఎస్టిమేషన్ వేయాలి 50,000 60,000 70,000 అంటే అయ్యారు.
వితౌట్ ఎస్టిమేట్ కాదు వేరే.
నేనేమంటున్నా, నేనేదో మీతో వాదన పెట్టుకోదని రాలే, మీరిద్దరు కూడా పెట్టుకోక నీ కరెంట్ అవసరమే, ఆయన రోడ్డు అవసరమే. రోడ్డు ఏమో నడవడానికి కావాలా, ఉండటానికి కరెంట్ కావాలి. దాని ప్రాబ్లం సాల్వ్ చేయండి కదా. మీరు ఇద్దరు వాదన పెట్టుకుంటున్నారు ఎంతసేపు, నువ్వు ఇయ్యలేదు నేను ఇయ్యలేదని. మీరు ఇయ్యనయ్యారు, మీరు అసలు రెస్పెక్ట్ అనేది లేదు.
ఎంపీటీసీ గారు ఏదైనా
కాకపోతే మీకు రెండు చేతులెత్తి దండం పెడుతున్నాను నేను. కాకపోతే ఉద్యోగ రీత్యా మీరు మంచి పని చేయమని చెప్తున్నారు. ఎందుకంటే మీరు అస్సలు రెస్పాండ్ కాదు, చెప్పింది పెడచెవిన పెడతారు కానీ తప్ప పని చేయరు. నేను పుల్లా చెప్తున్నా సభలో, మీకు ఇది చెప్తే.
ఎవరు?
మరియు తెలియదు, క్షణాల్లో గడిచిపోయినట్లు అనిపిస్తుంది. మీ అందరి గౌరవం, అభిమానం, ఆదరణ, ప్రేమ ఇంత గొప్పగా చూపించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మీ అందరినీ కలుసుకోవడం ఆఖరి రోజు ఏమంటే కొంచెం బాధగానే ఉంది. కాకపోతే ఈ 5 సంవత్సరాల్లో ఈ మండల డెవలప్మెంట్ మీరు మన సహచర ప్రజాప్రతినిధులందరూ గొప్పగా సహకరించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. సభాముఖంగా అధికారులకి, సహచర ప్రజాప్రతినిధులందరికీ నా నమస్కారం. ప్రశ్నించే గొంతు లేకపోవడం ప్రజాస్వామ్యానికి లోటు అన్నట్టు అందరు ఎంపీటీసీలు ఒకవైపు అయితే మా మనోహర్ అన్న ఒకవైపు ఉండి ప్రజాస్వామ్యాన్ని కర్రపట్టుకుని గట్టిగా నడిపించారు. ఇది మాత్రం ఆయన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ప్రతిసారి ఆయన వస్తున్నారంటే నేను అనుకునేదాన్ని ఏదో తీసుకొచ్చి ఉంటారు ఇష్యూ అని. ఈ సభ ఇలాగే అందరూ సంతోషంగానే గడిపారని అనుకుంటున్నాను. ఎందుకంటే మా మూలన అధికారులకు ఎలాంటి ఇబ్బందులు కలగలేదని అనుకుంటున్నాను. అధికారులు మరియు ప్రజాప్రతినిధుల సమన్వయమే ఏదైనా పరిపాలన అంటే అది రాష్ట్రంలో కానివ్వండి, మండలంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, ఇద్దరి సమన్వయం సరిగా లేకపోతే ఎప్పుడైనా ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఈ ఎండిఓ గారికి ఇందాక ఎవరో అతారుద్దీన్ గారిని ప్రస్తావించారు, వారిని కూడా మర్చిపోలేం. వారు మనోహర్ రెడ్డి గారు ఇచ్చిన సహకారాన్ని ఎవరు మర్చిపోలేరు. ప్రజాప్రతినిధిగా మేము మీ అందరికీ న్యాయం చేశామని అనుకుంటున్నాం. ఈ లోకల్లో ఉండే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈ మండల డెవలప్మెంట్కి చాలా చేశారు. ఆయన్ని ఈ సభాముఖంగా మనం ప్రస్తావించడం అనేది మర్యాద. ఈ విషయంలో అందరి సహకారం ఉంది. ప్రతి ఒక్కరూ పదవి ఉండడం ఒకటే కాదు, పదవి లేకపోయినా మనం వ్యక్తులుగా కూడా ఈ సభలో ఉన్న జనాలు అధికారులుగాను వీళ్ళుగాను అవసరం లేదు. మామూలు వ్యక్తులుగా కూడా మనం అధికారులను సంప్రదించి మనుషులకి ఏదైనా సహాయం చేయగలం. చుట్టూ ఉండే జనాల్ని ఇబ్బందులు పడకుండా వాళ్ళు బాగుండాలనే ఒక మనఃపూర్వకమైన ఇది ఉంటే చాలు. మన అలాంటి సమస్యలన్నింటినీ ఎవరైనా మీ దృష్టికి తీసుకొస్తే ప్రజాప్రతినిధి అవసరం లేదు, పదవి ఉండాల్సిన అవసరం లేదు. మనకి చెయ్యాలనే చిత్తశుద్ధి ఉంటే చాలు. ఇది మీరందరూ మంచి వ్యక్తులుగా, మంచి సభ్యులుగా ఎలా ఉన్నారో మంచి వ్యక్తులుగా సమాజంలో ఉండి సమాజ అభివృద్ధికి సహకరిస్తారని, అందరూ బాగుంటారని, అందరూ కలిసిమెలిసి ఉండాలని అనుకుంటున్నాను నేను. ఇప్పుడే కాదు, ఎప్పటికీ మీ అందరితో నేను ఈ మీరు ఇచ్చిన ప్రేమ అభిమానాలు ఇందాక చెప్పారు, హృదయాలు దోచుకున్నారు, అన్నింటినీ లాకర్లో పెట్టి నేను కూడా జాగ్రత్తగా దాచుకుంటాను. Thank you very much for your cooperation. Thank you very much. And ఈ లాస్ట్ సభ ఇది, ఇంకా మిమ్మల్ని కలుసుకోలేమని నిజంగా నాకు కొంచెం ఇబ్బందిగా బాధగా ఉంది.